Welcome to ESV News.
Yemmiganur నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీలో 10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క బూత్లో బూత్ కమిటీలు వేసుకొని ప్రతి చోట భారతీయ జనతా పార్టీ గురించి ప్రజల పక్షాన నిలబడి నేను ప్రజల కోసం పోరాటం చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు అలయన్స్ గిన జరిగితే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాకు అవకాశం గిన కల్పిస్తే ఎమ్మిగనూరులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసేదానికి ప్రతి ఒక్క కార్యకర్త నా వెంట ఉండి నాకు ఈరోజు భరోసా ఇచ్చినారు. అదేవిధంగా మేము అత్యధిక మెజార్టీతో కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు టికెట్లలో ఎవరు ఉంటారో ఎవరు పోతారో అర్థం కాని పరిస్థితి ఉంది. దానికి తోడు బుట్టా రేణుకమ్మ గారి అల్లుడు ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆశించి మేము బీసీలము, మాకు టికెట్ ఇవ్వాలని చెప్పి వారు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ ఎమ్మిగనూరులో ప్రజలకి ఏం అర్థం కానిది ఏమంటే, అత్త అల్లుడు వీళ్ళే పోటీ పడడం ఏమి, ఎందుకోసం అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఎమ్మిగనూరులో వినపడతా ఉంది.
భారతీయ జనతా పార్టీలో ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు ఉంటారో, జిల్లా అధ్యక్షులు ఉంటారో వాళ్ళు సూచనల మేరకు మనం ఒక అసెంబ్లీలో మనం భారతీయ జనతా పార్టీ ఒక పని చేయడానికి వాళ్ళ సూచనల మేరకు మనం పార్టీ బలోపేతం చేసినాం. ఈ పార్టీలో ఎవరైతే అధ్యక్షులు ఉంటారో వాళ్ళ కనుసన్నల్లో మనం చెప్పిన నిర్ణయాలకు మనం లోబడి పనిచేస్తాం. అంతేగాని ఈరోజు ఇక్కడ పార్టీ బలంగా ఉంటే, అలయన్స్లో అవకాశం ఉంటే జాతీయ నాయకులు ఇంకా అలయన్స్ అయిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయం తీసుకున్నాక ఇక్కడ అవకాశం ఉంటే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటే మాకు.